నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి నాన్నగారు వచ్చి ఇందాక హనుమ బలు ఉంటాడు గుండి తట్టి నడిపిస్తాడు అని చెప్పారు ఇలా అయిన వెంటనే కోపం వచ్చింది ఇదేనా నడిపించేది అని మదమెక్కిన ఏనుగు మురిక్కాలు వల పడ్డదంట ఆ తరంగ ఉంది మన ఎస్ఎస్ రాజమౌళి కథ ఇవాళ ఎంతో మంది ఎస్ రాజమౌళిని ఒక అద్భుతమైన డైరెక్టర్ అని చెప్పి అందరు కూడా అభిమానిస్తారు కానీ మొన్న ఒక్క స్టేట్మెంట్ తోటి ఇవాళ హిందూ సమాజంలో ఒక తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది మరి ఎస్ఎస్ రాజమౌళి నేను కూడా ప్రశ్నిస్తున్నా నువ్వు దేవుణ్ణి నమ్మకపోతే నమ్మకు మరి నీ ప్రతి ఒక్క సినిమాకి ముందు పెద్ద ఎత్తున పూజ చేసి మరి ప్రారంభోత్సవం చేస్తావు కదా మరి నువ్వు ఎందుకు చేస్తున్నావు ఆల్రెడీ అందరు విమర్శిస్తున్నారు దేవుని కథలతోటి నువ్వు అడగోళ్లు డబ్బులు సంపాదించినవు అని చెప్పి మరి వాస్తవమే కదా మరి ఈ హిందూ సమాజం నీ యొక్క సినిమాలను చూడకపోతే ఓన్లీ నాస్తి నాస్తిక కుక్కలతోటే నువ్వు సినిమా చెయ్యి ఓన్లీ నాస్తిక కుక్కలనే అలౌ చేయి నీ సినిమాలకి మరి హిందువులు సినిమా చూడకపోతే నీ బతికేమైతే నువ్వేమైతావు అనేది కూడా ఆలోచించాలి నీ బాహుబలి అని చెప్పినావు కదా అహంకారంతో విర్రవీగే బల్లాళ్ళ దేవ నాస్ట్ కి ఎట్లా పతనమైందో నువ్వే చూపించినావు కదా మరి అలా నువ్వు కూడా అదే అహంకార ధోరణితో పోతే మాత్రం నీ పతనం కూడా ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి హిందువుల మనోభావాలని కించపర్చే విధంగా ఎవరైనా ప్రయత్నం చేస్తే మాత్రం బిడ్డ బాగుండదు మరి దానికి చాలా రకాలుగా నువ్వు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి వెంటనే నువ్వు హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిన తరుణం ఇది లేదంటే నువ్వు ఒక హిందూ ద్రోహిగా విద్రోహిగా ఈ సమాజంలో మిగిలిపోతావు నీ ఎంత టాలెంట్ ఉన్నా కూడా పనిచేయదు ఎందుకంటే ఒకసారి హిందూ సమాజం విద్వేషిస్తే నీ బ్రతుకు హీరో నుంచి జీరో అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ వెంటనే నువ్వు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా జై శ్రీరామ్